ఈరోజు కూటమి ప్రభుత్వంలో పాలంగా పాలన పాలనా విధంగా పరిపాలిస్తుంటే చూసి ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇతర మాజీ ఎమ్మెల్యేలు కానీ ఉండే ఇప్పుడు ఉండే ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళ వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ ఫ్యాక్షన్ ప్రేరేపిస్తూ ఈరోజు మద్దెల చెరువు సూరి గారు కాళ్ళు పట్టుకొని పరిటాల రవి గారు ఎమ్మెల్యే అయినారు అని చెప్తున్నారు. ఆ రోజు పరిటాల రవి గారు ఉన్నప్పుడు మీరేం చేశారు? ఆ రోజు ఈ మాట ఒక మాట కూడా మాట్లాడలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఈరోజు ఇది బయట పెట్టారు. కాబట్టి కారు బాంబు కేసులో ఆయన ఎందు కారు బాంబు కేసు ఎందుకు చేశారు? ఆ రోజు సినిమా తీస్తుంటే అంతమంది ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారు. ఆ రోజు తెలియలేం లేదా? ఇన్ని హత్యలు, ఇన్ని కేసులు రెండు వేల ఎనిమిది నుంచి ఏకద్వారంగా చేసిన పరిస్థితి మీది కాదా అని అడుగుతున్నాం. ప్రతిదీ చేస్తూ మూ మూసి మూసిపెడుతూ దాన్ని అది జరిగింది ఇది జరిగిందని మీరు చెప్పారు. కానీ కాకపోతే పరిటాల రవి వాళ్ళు చెప్ పరిటాల రవి మీద అన్ని అభాండాలు వేస్తూ ఈరోజు ఆయన భూమి మీద లేడని ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఉండిన రోజు ఎవరు కూడా బయటికి రాకుండా ఇంట్లో కూర్చొని దా దాచుకున్న వాళ్ళు మీరు కాదని ఈరోజు ఈ సభాముఖంగా మేము కూడా అడుగుతున్నాం. మీరు కూడా వ్యక్తిగత విషయాలను మాట్లాడి ప్రేరేపణ చేసి పరిటాల రవి కానీ రవి గారిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ వాళ్ళని ఎవరైనా మాట్లాడితే కూడా ఈరోజు ప్రజలు ఓర్చుకునే పరిస్థితుల్లో లేరు. మా నియోజకవర్గం తరపున అందరం కూడా ఏకద్వారమై మాట మోగిస్తున్నారు. అదే అదేవిధంగా ఈరోజు కూడా ప్రజ ప్రజలపై పాలనా విధానం చేస్తుంటే ఏం చేసిందని కూడా ప్రశ్నిస్తున్నారు. నువ్వు పాలనా విధానం బాగలేదని ప్రజల్లోకి వస్తే మేము కూడా వస్తాం, ఛాలెంజ్ చేస్తాము, దీనికైతే సిద్ధం, మీరు దీనికి సిద్ధమా అని మేము అడుగుతున్నాము. ఆ మాటలన్నీ వదిలేసి మీరు రాండి. పరిపాలనలో బాగలేదని చెప్తే మేము కూడా దానికి సహకరిస్తాం. ఏది తప్పు జరిగిందో కూడా మాకు చూపించాలా, కాకు లేకుంటే గినా మేము కూడా ఈరోజు చెప్తున్నాం ఈ సభాముఖంగా, మీరు ప్రతిదీ వ్యక్తిగత విషయాలుగా తీసుకుంటే బాగలేదని కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఇంకొకసారి పరిటాల రవి కుటుంబం పైన ఏవైనా ఘాటు వ్యాఖ్యలు చేస్తే కూడా మేము సహించేది లేదని ఈ సభాముఖంగా చెప్పి మీ కింద ఉండే కార్యకర్తలు కూడా కామెంట్లు చేస్తూ కామెంట్లు పెడితే ఇవన్నీ చేస్తున్నారు. మేము అనుకుంటే ఒక రోజులో జరుగుతుంది అది ఏ పనైనా కూడా. కానీ మేము అనుకోలేదు. మేము అభివృద్ధి పల అభివృద్ధి పథంపై పడినాము. రాప్తాడు నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడుతుంటే అవన్నీ ఈరోజు ఒక ఏకతాటిపై తెచ్చి కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తుంటే ఒక ఎమ్మెల్యే ఒక మహిళని కూడా చూడకుండా నువ్వు వ్యాఖ్యలు చేసేది సిగ్గుచేటు సిగ్గుచేటని ఈ సభాముఖంగా ఖండిస్తున్నాం మేము.
ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి ఇప్పుడు?
ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
మాకి ఇక్కడ రోడ్లు కానీ, నీళ్లు కానీ, ఇల్లు లేవని కానీ, పింఛన్లు కానీ, ఇంకా ఇక్కడ కొన్ని ఇండ్లు ఇంటి పరిస్థితులు కూడా బాగలేవు. ఇక్కడ వాళ్ళ భూమి ఉందని చెప్పి వాళ్ళు కూడా కోర్టుకు వేసినారు. అది కూడా మాట్లాడి సెటిల్ చేస్తామని కూడా చెప్తున్నారు. కానీ ఆ వ్యాఖ్యల పైన కూడా నా నాలుగు నెలల క్రితం ఏ మాట అంటే ఆ మాట మాట్లాడి వాళ్ళు చాలా ఇది చేసినారు. ఆ రోజు కూడా మేము ఊరికే నోరు మూసుకొని ఊరికే ఉన్నాం. చేయకుండా దానికి కూడా వాళ్ళని ఇగ్గినారు బయటికి. ఇవైతే గిన్ని అన్ని అవాస్తవాలు. చేసినవి కూడా చేసిన పనులు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, వారికి ఏం జరిగిందో కూడా వాళ్ళకు కూడా తెలుసు. ఈ రోజుకు మేము బయటికి మీరు వస్తే మేము కూడా ప్రజల్లోకి వెళ్తాం, ఎవరు ఏం చేసినారు అనేది కూడా నీకు తెలుస్తుంది. ఈ సభాముఖంగా ఛాలెంజ్గా తీసుకొని నూర్రా మేము కూడా వస్తామని మీకు సవాలు విసురుతున్నాం.
మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది, ఎప్పటి లోపల తీర్చే అవకాశం?
అవి కూడా తొందర అతి తొందరలోనే చేయాలని చెప్పి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వము నీ మంచినీటి సౌకర్యానికై ఈరోజు కోట్లు వెచ్చించి మా ఎమ్మెల్యే గారు పరిటాల సునీతమ్మ గారు అయితే అయినేమి ఫస్ట్ దృష్టికి తీసుకొని ఇప్పుడు వడ్డిపల్లి యువతల దాకా వచ్చినారు. కురుగుంట దగ్గర నుంచి కూడా పైప్ లైన్ చేస్తున్నారు. రెండు నెలల లోపల ఈ సమస్య పరిష్కారం అవుతుందని కూడా మాకు చెప్పారు. చేస్తాం కూడా ఈ సమస్య పరిష్కారం.